హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం కందుల నిల్వ పచ్చడి చేద్దామండి. రోటి పచ్చడి. కందులు, పెసర్లు, మినుములు అవన్నీ తెలిసినాయి కదా ఒకప్పటి వెనకటి కాలం. ఎంత బాగుంటుందో చూడండి. ఎలా చేయాలో ఇప్పుడు చేస్తా చూడండి. ఒక గ్లాసు కందులు తీసుకోవాలండి ఫస్ట్. అవి పచ్చిగా ఉంటాయి కదా, దనగడానికి కొద్దిగా దనగవు, అందులో పచ్చి వాసన ఉంటాయి. కొద్దిసేపు చిన్న మంట మీద వాటిని బాగా వేయించాలండి. మన అమ్మమ్మ కాలాన కందులు ఉలవల పచ్చళ్ళు చాలా చేసేదండి. అప్పట్లో ఈ కర్రీస్ ఇవన్నీ ఉండేది కాదండి. హెల్దీ ఫుడ్ ఇది, న్యాచురల్గా ఉంటుంది కదా. రోటి పచ్చళ్ళు అంటేనే చాలా మంచి ఫుడ్. కందుల పచ్చడి ఎంత ఆరోగ్యానికి మంచిదంటే పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచి హెల్దీ ఫుడ్. కందులు వేయించానండి, చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు వీటి మీదకి మిరపకాయలు తీసుకుందామండి. మామూలుగా కారం వేస్తే బాగోదు. మామూలుగా మిరపకాయలు వేంపి కారం పొడి కొడతాం కదా, పొడి కారం ఆ టైపులో అండి. చూడండి, కందులు రోట్లో వేసి పొట్టు తీస్తే అట్లా అవుతాయండి. ఇప్పుడు మిరపకాయలు తీసుకున్నాను 100 గ్రాములు. దాంట్లోకి మసాలాలండి, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఈ మూడు మిక్సింగ్ చేసి వేపాలండి కొద్దిసేపు. ఇప్పుడు ఇవి వేపి పక్కకు ఒక ప్లేట్లో తీసుకోవాలండి. వేగినాయి చూడండి. మళ్ళీ ఎందుకంటే మనం మిరపకాయలు వేపాలి కదా, వీటి మీద చేపితే మళ్ళీ ఇవి నల్లబడిపోతాయి. వేగినాయి చూడండి. ఇప్పుడు ప్లేట్లో తీసుకున్నామండి. ఇప్పుడు మిరపకాయలు వేంపుదాం. అవి చిన్న చిన్నగా కట్ చేసాం కదండి, ఇట్లా వేపాలి. అవి వేగేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేస్తే ఇంకా మంచిగా వస్తుందండి. దీంట్లో ఇప్పుడు ఒక 4 రెబ్బల కరివేపాకు కూడా వేద్దామండి. మిరపకాయలలో కరివేపాకు వేస్తేనే కదా టేస్టు. ఇప్పుడు మిరపకాయలు వేగుతున్నాయి కదండి, ఇందులో ఒక స్పూను ఖచ్చితంగా ఉప్పు కూడా వేసుకోవాలండి. తర్వాత అయినా వేయాలి, కానీ ఉప్పు కూడా వేపితే చాలా మంచిదండి. ఉప్పు కూడా వేడెక్కుతుంది కదా, మిరపకాయ దంచేటప్పుడు రిస్క్ రాదు, తొందరగా తగ్గిపోతుంది అన్నట్టు. మ్యాక్సిమం చాలా వరకు వేగినాయండి. ఒక స్పూను ఉప్పు తీసుకున్నాను చూడండి. ఇప్పుడు మిరపకాయలు కూడా వేగినాయండి. ఇప్పుడు రోట్లో ఎలా దంచాలో చేసి చూపిస్తాను చూడండి. మనం ఇందాక ఎట్లాగ పప్పులన్నీ వేయించాం కదండి, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కొన్ని ధనియాలు అన్నీ కలిపి వేపాం కదా. అవన్నీ ఫస్ట్ బాగా దంచేసుకోవాలి. తర్వాత మిరపకాయలు ఇవి బాగా వేగే ఉంటాయి కదండి, తొందరగానే అవుతుంది. పప్పులు కొద్దిగా టైం పడుతుంది కానీ మిరపకాయలు మంచిగానే తొందరగానే అయిద్దండి. ఇప్పుడు దీంట్లోకి కందిపొడి వేద్దామండి. కందులు కూడా మిక్సీకి వేయకుండా దీంట్లోనే రుబ్బాలండి.
ఇదిగోండి కందుల ముద్ద అండి. ఇందాక కందులు చెప్పడం మర్చిపోయాను, మిస్ అయింది వీడియో. కందులు నూరి పక్కకు పెట్టిందండి ఒక ముద్ద అమ్మమ్మ. ఇట్లా పక్కకు పెట్టేసి ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా నూరుకుంటూ పెట్టాలండి. మనం ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానేయాలండి, ఎందుకంటే పులుపు ఉంటేనే పచ్చడి రుచి ఉంటుంది.